మొన్న కర్నూలు దగ్గర ఒక బస్సు ప్రమాదం జరిగింది. దాదాపు 19 మంది స్పాట్లో మరణించారు. మిగిలిన వారిని కొంతమంది రక్షించారు, ప్రాణాలతో బయటపడ్డారు, కొంతమంది ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. అయినా ఎన్నో కుటుంబాలు అయితే రోడ్డున పడ్డాయి. ఎన్నో కుటుంబాల్లో విషాదం నింపింది ఆ ఘటన. అయితే ఈ ఘటనకు కారణం ఏంటి? మద్యం అని కొంతమంది, ఆ ముందు ఆ బైక్ మీద వెళ్తున్న ఇద్దరు యువకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మద్యం తాగడం వల్ల ఒక యువకుడు చనిపోయాడు. ఆ మిగిలిన రెండో యువకుడు ఆ ఎర్రిస్వామి అనే అబ్బాయి ఎవరైతే ఉన్నాడో అతను పోలీసులకి ఇచ్చిన వివరాలు కానీ కొన్ని ఛానల్స్కి ఇచ్చిన ఇంటర్వ్యూల్లో కానీ అతను ఏం జరిగింది అనే దాన్ని బట్టి చూస్తూ ఉంటే అక్కడ రకరకాల అంశాలు. ఒకటి మద్యం ఒక ప్రమాదం, అలాగే ఆ బస్సు డ్రైవర్కి సంబంధించి ఏ కండిషన్లో ఉన్నారు అనేది కూడా ఇప్పుడు చర్చించాలి అనేది ఒక పెద్ద చర్చ. ఎందుకు అంటే అప్పటికే 19 వాహనాలు వెళ్ళినాయట, ఇది 20వ వాహనం. 19 వాహనాలకు అడ్డురాని ఒక బైకు 20వ వాహనం అయిన ఈ బస్సుకు, వి కావేరీ ట్రావెల్స్కు ఎలా అడ్డొచ్చింది అనేది. దీనికి చెప్తున్నది ఏంటి, దీనికి ముందు వెళ్ళిన ఒక బస్సు జస్ట్ ఆ టైరు ఢీకొట్టింది, బస్సు ఆ టైరు ఆ పడిపోయి ఉన్న బండి ముందు భాగాన్ని, దాంతో పక్కన ఉన్న బండి ఇంకొంచెం రోడ్డు మీదకి వచ్చింది అనేది. దాంతో తర్వాత వచ్చిన బస్సు ఆ డ్రైవర్ చూడలేకపోయాడు, దాన్ని చూడలేకపోవడం వల్ల ఈ ప్రమాదం జరిగింది, చాలా దూరం ఈడ్చుకుంటూ వెళ్ళారు అనేది ఇక్కడ ప్రధానంగా రేజ్ అవుతున్న టాపిక్. అంటే ముందు వెళ్ళిన ఆ 19 వాహనాలు లేదా ఈ బస్సుకు ముందు వెళ్ళిన ఇంకో బ్లూ కలర్ బస్సు, ఆ ఎర్రిస్వామి చాలా క్లియర్గా చెప్తున్నాడు, కనీసం వాళ్ళెవ్వరూ కూడా పట్టించుకోలేదు. అక్కడ కనీసం బస్సు ఆపి రోడ్డు మీద బైక్ యాక్సిడెంట్ జరిగింది, ఒక యువకుడు ఇక్కడ పక్కన పడున్నాడు, ఊపిరి ఆడట్లేదు అని కనీసం 100కి ఫోన్ చేసినా కనీసం వాళ్ళు ఎవరైనా వచ్చి ఉండేవారు. అప్పుడు ఈ 19 మంది ప్రాణాలు నిలబడి ఉండేవి. కనీసం ఆ బైక్ని పక్కకు తీసే ప్రయత్నం చేసినా ఎవరైనా ఈ 19 ప్రాణాలు నిలబడి ఉండేవి. అంటే అక్కడ మానవత్వం లోపించిందని అనుకోవాలా, లేదు అంటే ఒక్కొక్కసారి ఇలాంటి సందర్భాల్లో యాక్సిడెంట్లు ప్రమాదం జరిగినప్పుడు ఎవరు వాటిని పట్టుకోరు. ఎందుకంటే అక్కడ ఆ సాక్ష్యాలు తారుమారయ్యాయి అనే కేసులు కూడా పెడతారు అనేది కొంతమంది భయం ఉంటుంది. లేదు ఏ 108 వెహికల్ లేదంటే పోలీసులు వచ్చారనుకోండి, ఆ ఇబ్బంది ఏమి ఉండదు. ఇమీడియట్గా అక్కడి నుంచి టాపిక్ మొత్తం ఆ ట్రాఫిక్ అంతా డైవర్ట్ చేస్తారు, బస్సులు నిలిపివేస్తారు, దాంతో ఎలాంటి ఇబ్బంది ఉండదు. కాకపోతే ఇక్కడ ఇదే ఒక చర్చ, అంటే జరగాల్సిన ఘోరం అయితే జరిగిపోయింది, కాకపోతే ఇంకా మళ్ళీ ఇలాంటివి రిపీట్ కాకుండా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే దానికి సంబంధించి ఇప్పుడు ఈ చర్చ అంతా మొదలైంది.